ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశి వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే మరో డెబ్బై రెండు గంటల్లో అతిపెద్ద శుభవార్త వారికి రాబోతుంది. అలాగే సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీ జీవితంలో జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఖచ్చితంగా ఎండింగ్ వరకు పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే చూసేయండి. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే విషయంపై మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మరో డెబ్బై రెండు గంటల్లో వారు వినబోయే శుభవార్త ఏంటి, అలాగే సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వారి జీవితంలో జరగబోయేది ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేషరాశి అనేది రాసులలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. అయితే ఈ రాశి యొక్క గ్రహాధిపతి సూర్యుడు. ఈ రాశివారు ముఖ్యంగా జీవితంలో చాలా ఒడిదుడుకులను ఎదుర్కొంటారనే చెప్పుకోవాలి. అధికంగా శ్రమపడాల్సినటువంటి పరిస్థితి కూడా వీరికి ఎదురవుతూ ఉంటుంది. అనేకమైన బాధ్యతలను వీరు నెరవేరుస్తారు. భవిష్యత్తులో మంచి స్థితిలోకి చేరుకుంటారు. కానీ వీరు జీవితంలో సక్సెస్ పొందుకోవటానికి మాత్రం అధికంగా శ్రమించాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే వీరికి కోపం, ఆవేశం అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ విధమైనటువంటి లక్షణాల చేత అనేక రకాల సమస్యల్లో వీరు చిక్కుకునే అవకాశాలు కూడా ఉంటాయి. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఈ మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అర్థమవుతుంది. అయితే ఈ మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క బంధువర్గంలో మీ యొక్క ఆస్తిపాస్తుల కోసం కావచ్చు, మీ డబ్బు కోసం కావచ్చు ఎదురు చూసేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారనే చెప్పుకోవాలి. అంటే మీరు వారికంటే కొంచెం ఉన్నత స్థానంలో ఉన్నా కానీ వారు మీ నుండి డబ్బును పొందుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అంటే కొంతమంది వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. అంటే వారికంటే మనం కొంచెం ఎక్కువ స్టేజ్లో ఉన్నా సరే మన నుండి డబ్బు సహాయం కావాలని కోరుకుంటూ ఉంటారు. అంటే వారికేం తక్కువ, మాకు కొంచెం డబ్బిస్తే బాగుండేది కదా, ఇటువంటి ఆలోచన చాలా మందిలో ఉంటుంది. అటువంటి వారు మీ యొక్క జాతకంలో ఎక్కువ మందే ఉన్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా బంధువుల్లో అటువంటి వ్యక్తులు అధిక సంఖ్యలో కనిపిస్తూ ఉన్నారు. అలాగే ఈ మేషరాశి వారు పరాయి స్త్రీల వల్ల మాత్రం ఇబ్బందులకి గురయ్యే సందర్భాలు ఉంటాయి. అంటే మేషరాశి వారు పురుషులైనప్పటికీ కూడా లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా పరాయి స్త్రీల వల్ల మాత్రం మీరు కొన్ని నిందలు, ఆరోపణలు మోయాల్సి వస్తుంది.
మీ యొక్క జీవితంలో ఇది ఊహించలేనటువంటి పరిణామాలను తీసుకుని వస్తుందని చెప్పుకోవాలి. అయితే మరో డెబ్బై రెండు గంటల్లో మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఒక పెద్ద శుభవార్త వినే సూచన అయితే కనిపిస్తుంది. అంటే అది మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిందిగా ఉండబోతుంది. మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాన్ని ఈ సమయంలో మీరు పొందుకునే సూచన అయితే కనిపిస్తుంది. అంటే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకి ఈ సమయంలో ఫలితం అయితే దక్కబోతుంది. ఎందుకంటే కనుక ఈ సమయంలో మీరు ఆర్థిక పురోగతిని సాధించడానికి ఒక ఆదాయ మార్గాన్ని అయితే అన్వేషించబోతున్నారు. అంటే చాలా కాలంగా ఒకే ఆదాయ మార్గంతో మీరు ప్రయాసపడుతూ ఉండొచ్చు, లేకపోతే కనుక అసలు ఆదాయ మార్గమే లేక మీరు నిరాశలో ఉండి ఉండొచ్చు. అంటే ఉద్యోగం కానీ లేకపోతే వ్యాపారం కానీ ఏదీ లేక మీరు నిరాశలో ఉండొచ్చు. అయితే ఈ విధంగా ఆదాయ మార్గం అయితే మీరు ఈ సమయంలో అన్వేషించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు ఈ సమయంలో ఫలితం అయితే దక్కబోతుంది. మంచి ఆదాయ మార్గాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. అంటే అది మీకు ఒక గైడెన్స్ ఇచ్చే వ్యక్తి ద్వారా కలగవచ్చు, లేకపోతే కనుక మీరు అంతకుముందే ప్రయత్నం చేసి ఉండొచ్చు. ఈ విధంగా ఎవరి సలహాలైనా పాటించడం ద్వారా కావచ్చు, మీ యొక్క ప్రయత్నాల ఫలితం కావచ్చు. ఈ సమయంలో ఒక ఆదాయ మార్గాన్ని అయితే మీరు పొందుకునే సూచన అయితే కనిపిస్తుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇతరత్ర ఇంకా ఏదైనా పార్ట్ టైం వర్క్ కావచ్చు, ఇలా ఏదైనా సరే మరొక ఆదాయ మార్గం అయితే మీకు సూచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ శుభవార్త అనేది మీకు ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అయితే సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మాత్రం మీ యొక్క జీవితంలో మీరు ఊహించని పరిణామాలను చూస్తారు. అంటే కొన్ని అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని ప్రతికూల అంశాలైతే కనిపిస్తున్నాయి. కొన్నింట్లో మిశ్రమ ఫలితాలు చూస్తారు. కొన్ని అంశాలు ఏ విధంగా ఉంటాయి అంటే మీరు జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తుల వల్ల మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేటు వాహనాల్లో మీరు దేంట్లో ప్రయాణం చేస్తున్నా సరే కొత్తగా పరిచయమైన వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే తొందరగా అందరితో కలిసిపోతూ ఉంటారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులకి కూడా అన్ని విషయాలు, ఎటువంటి సీక్రెట్స్ అయినా సరే మనసు విప్పి చెప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా చేస్తే మాత్రం మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు రాత్రి సమయాల్లో టూ వీలర్ కావచ్చు, లేకపోతే ఫోర్ వీలర్ కావచ్చు, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగితే మాత్రం ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీరు వెళ్లే దారి ఎటువంటిది, అంటే నిర్మానుష్యంగా ఉంటుందా, లేకపోతే మీరు మెయిన్ రోడ్డుపై వెళ్తున్నారా, ఒకవేళ వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఏవైనా ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మీరు వారికి లిఫ్ట్ ఇవ్వటం అనేది మంచిది. లేకపోతే మాత్రం సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సమస్యలు మీ దరిదాపుల్లోకి రాకూడదు అనుకుంటే కనుక మీ మనసులో ఉన్నటువంటి బాధను, మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు రాకూడదని చెప్పి ఆ శివ భగవానుణ్ణి మీరు మనసులో ఆరాధించుకోండి. సోమవారం రోజు ఆలయానికి వెళ్లి శివ భగవానుడికి అభిషేకం చేయించండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే కొన్ని అంశాలు మాత్రం ఈ మూడు తేదీల్లో మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికంగా లాభాలైతే ఉన్నాయి. అది ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఆర్థికంగా ఊహించని ధనలాభం అనేది కనిపిస్తుంది. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అనవసర వార్తలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీరు పనిచేసే చోట కూడా ఇతర వ్యక్తులతో విభేదాలు వచ్చే పరిస్థితి ఉంది. అలాగే మీకు శత్రువులుగా ఉన్న వ్యక్తులు, అంటే మిమ్మల్ని చాలా రోజులుగా శత్రువులుగా భావిస్తున్నటువంటి తోటి ఉద్యోగస్తులు మీ గురించి చెడుగా చెప్పటానికి, అంటే మీ యొక్క పై అధికారుల దగ్గర చెడుగా చెప్పటానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే పనిలో ఎటువంటి తప్పు చేయకుండా జాగ్రత్త పడ్డట్లయితే వారికి ఎటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు పెండింగ్లో ఉన్న పనిని పూర్తిగా కంప్లీట్ చేయండి. అలాగే ఎటువంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడండి. అప్పుడు మీపైన ఎటువంటి ఆరోపణలు వేద్దాము అనుకున్నా కానీ వారికి ఎటువంటి ఛాన్స్ అనేది కూడా ఉండదు. ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. మీకు ఉన్నంతలో మీ యొక్క శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే, ధన ధాన్యాల రూపంలో, వస్త్రాల రూపంలో మీరు ఏ విధంగా సహాయం చేసినా సరే దాని తాలూకు ప్రతిఫలం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.